Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈ రోజు విశేషాల్లోకి వెళ్తే మరి నిన్నటి నుంచి కూడా విజయవాడ krishnalanka ప్రాంతంలో plexy వార్ అయితే పెద్ద ఎత్తున జరుగుతుంది. దీనికి కారణం కూడా లేకపోలేదు. ఈ plexy వార్ అని ఎందుకు వచ్చిందంటే, ఈ plexy వార్కి సంబంధించిన విశేషాలు మీకు వివరించడానికే మీ ముందుకు రావడం జరిగింది. వాస్తవంగా ఈ plexy వార్కి సంబంధించి krishnalanka లో జరిగిన ఘటనకు సంబంధించి పోలీసుల మీద విపరీతమైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. వాస్తవానికి దీనికి plexy వారికి పోలీసులకి ఎటువంటి సంబంధమే లేదు. అది ఎందుకో మీకు చెప్పడానికే మేము ముందు రావడం జరిగింది. మరి విజయవాడ krishnalanka ప్రాంతంలో గత కొద్ది రోజుల క్రితం మరి అక్కడ ఉన్న ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ ఉన్నారో ఆయన సిద్ధం అంటూ ఒక ఫ్లెక్సీని అయితే ఏర్పాటు చేసుకున్నారు జాతీయ రహదారి మీద. ఒకవైపు సిద్ధం అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటోతో పెద్ద ఎత్తున ఒక plexy అయితే ఏర్పాటు చేసుకున్నారు. అయితే అది పెట్టిన కొద్ది రోజుల తర్వాత మేము కూడా సిద్ధం అంటూ జనసేన పార్టీకి సంబంధించిన అమ్మిశెట్టి వాసు నేతృత్వంలో కొంతమంది యువకులు అక్కడ ఒక పెద్ద ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. మేము కూడా సిద్ధమని. ఒకవైపు సిద్ధం అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో, మరోవైపు మేము సిద్ధమంటూ జనసేన పవన్ కళ్యాణ్ ఫోటోని రెండింటిని పెట్టి రెండు ఫ్లెక్సీలు పక్క పక్కనే పెట్టారు. వాస్తవానికి ఈ plexy పెట్టింది మనం చూసుకున్నట్లయితే దీంతో plexy వార్ అని ఇటు మీడియాలో కావచ్చు, ఇటు మన బెజవాడ న్యూస్ బీటీవీలో కావచ్చు, అన్నింటిలో plexy వార్ అంటూ పెద్ద ఎత్తున ఒక వార్తలే వచ్చేసింది. సోషల్ మీడియాలో కూడా హల్చల్ అయిపోయింది దీనికి సంబంధించి. అయితే అసలు అక్కడ ఏం జరిగింది, అసలు plexy వార్ ఎందుకు వచ్చింది, ఇలాంటి అంశాలు మీతో ప్రస్తావించడానికి అక్కడ ఉన్న కొంతమందితో మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ విషయాలు మీకు వెల్లడించడానికి మీ ముందు రావడం జరిగింది. ఈ plexy వారికి సంబంధించి మరి ఎవరైతే దేవినేని అవినాష్ ఉన్నారో ఆయన సాయి ప్రభు ఆర్ట్స్ అనేది సంబంధించిన ఒక బోటుని మూడు నెలలకు గాను నెలకి పదివేలు చొప్పున రెంట్ కడుతూ మూడు నెలలకు గాను ముప్పై వేలకి అక్కడ plexy ఏర్పాటు చేసుకున్నట్టుగా అక్కడ ఉన్న కొంతమంది నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించిన సాయి ప్రభు ఆర్ట్స్కు సంబంధించిన సిబ్బంది మనతో చెప్పడం జరిగింది. ముప్పై వేలు కట్టి ఆయన అక్కడ plexy ఏర్పాటు చేసుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. ఎందుకంటే మూడు నెలలు ఉండాలి కాబట్టి, ఎన్నికల టైం కాబట్టి ఖచ్చితంగా నిబంధనల ప్రకారం వెళ్ళాలి కాబట్టి ఆ రకంగా ప్రయత్నం చేశారు, బాగానే ఉంది. కానీ ఆ plexy ఏర్పాటు చేసిన తర్వాత దాని పక్కన ఒక సినిమా వాల్ పోస్టర్ ఉంటే ఆ సినిమా వాల్ పోస్టర్ మీద ఆ సైంధవ్ సినిమాకి సంబంధించిన వాల్ పోస్టర్ ఉంది అక్కడ. ఆ వాల్ పోస్టర్ మీద జనసేన పార్టీకి సంబంధించి ఆ అమ్మిశెట్టి ఆ వాసు నేతృత్వంలో మరి అక్కడ పవన్ కళ్యాణ్ మేము సిద్ధం అంటూ ఒక పెద్ద పోస్టర్ అయితే పెట్టారు, plexy. అయితే ఇది ఫస్ట్ వాళ్ళు కూడా నిబంధనలుగా అతిక్రమించే పెట్టుకున్నారు, వీళ్ళు కూడా పెట్టారు అని అనుకున్నారు. కానీ చాలా మంది వాస్తవంగా అమ్మిశెట్టి వాసు ఎవరైతే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఆయన అక్కడ ఆ plexy ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ విషయాలు తెలుసుకున్న నేపథ్యంలో పోలీసులు కూడా కొంతమంది అక్కడ చేరుకొని నిబంధనలకి అతిక్రమించి కనీసం ఎటువంటి అనుమతి లేకుండా plexy కట్టారు కాబట్టి ఇది వివాదాలకు దారితీస్తుందనే ఒక ఉద్దేశంతో ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు, విజయవాడలో ఇలాంటి ఇబ్బందులు రాకూడదని పోలీసులు రంగప్రవేశం చేశారు. దానికి సంబంధించిన ఎవరైతే సాయి ప్రభు ఆర్ట్స్ ఉన్నారో వాళ్ళకి సమాచారం అందించారో. సాయి ప్రభు ఆర్ట్స్కి సంబంధించిన కుర్రోళ్ళు వచ్చి బ్యానర్ తొలగించబోతుంటే వెంటనే అక్కడ చేరుకున్నారు జనసేన జన సైనికులు. చేరుకొని కామన్గానే పోలీసులను అడ్డం పెట్టుకొని పోలీసుల చొరవతో plexy తొలగించేస్తున్నారంటూ పెద్ద హడావుడే జరిగిపోయింది అక్కడ. అయితే వాస్తవానికి పోలీసులు చేసిన పని ఏంటంటే నిబంధన ప్రకారం వెళ్ళే వాటి కోసం అయితే వాళ్ళు జోక్యం చేసుకోరు, కానీ నిబంధనల విరుద్ధంగా ఉన్న వాటిలో కొన్ని ఇబ్బందికరమైన నిబంధనలకు విరుద్ధంగా చాలా ఉంటాయి విజయవాడ నగరంలో, దానికి పెద్ద విషయం కాదు. కానీ ఇలాంటి వివాదాలకు దారితీసే నేపథ్యంలో సోషల్ మీడియాలోను ఇటు మీడియాలోను హల్చల్ అవుతున్న తరుణంలో ఎటువంటి ఇబ్బందులు రాకూడదని పోలీసులు రంగప్రవేశం చేసి దానికి సంబంధించి అసలు వాస్తవంగా ఆ అనుమతులు ఉన్నాయా లేదని తెలుసుకొని, అనుమతులు లేదు కాబట్టి ఖచ్చితంగా తొలగించాలనే ఉద్దేశాన్ని వారు ఆ సాయి ప్రభు ఆర్ట్స్కు సంబంధించిన సిబ్బంది తెలియజేశారు. వాళ్ళు కూడా అర్ధరాత్రి పదకొండు గంటల రాత్రి పదకొండు గంటల టైంలో మళ్ళీ తొలగించడం జరిగింది, పోలీసుల సమక్షంలో తొలగించడం జరిగింది. ఎందుకంటే తొలగించేటప్పుడు మరి వాళ్ళ మీద ఏమైనా దాడి జరిగితే, సిబ్బంది మీద ఎవరైనా దాడి చేస్తే అన్న నేపథ్యంలో పోలీసులు అక్కడ ఉన్నారు, అంతవరకు ఓకే. అయితే రాత్రి మూడు గంటలలో మళ్ళీ మరోసారి plexy ఏర్పాటు చేశారు జన సైనికులు. ఎందుకంటే తమకి ఇబ్బంది కలిగిస్తున్నారు, తమను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఆ జన సైనికులకి జన సైనికుల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, పోలీసులే కావాలని దగ్గరుండి చేస్తున్నారని ఒక అంశం నేపథ్యంలో మళ్ళీ plexy ఏర్పాటు చేశారు. వాస్తవానికి మళ్ళీ ఆ plexy ని తొలగించడం జరిగింది. తర్వాత మళ్ళీ అధిక మన ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళు కూడా మళ్ళీ వెళ్ళి మళ్ళీ తొలగించే ప్రయత్నం చేయించారు. ఎందుకంటే దీని అంతటి కారణం ఏంటంటే అక్కడ ఇలాంటి వివాదాలు రాకుండా, ఇలాంటి ఘర్షణలు రాకుండా, ఇలాంటి ఇబ్బందులు రాకుండా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుతుంది కాబట్టి ఖచ్చితంగా తొలగించాలనే నేపథ్యంలో అనుమతులు ఉంటే పెట్టుకోవడానికి అభ్యంతరం ఏం లేదు, అనుమతులు లేవు కాబట్టి తొలగించామని పోలీసులు చెప్తున్న పరిస్థితి. వాస్తవానికి అమ్మిశెట్టి వాసు కూడా మరి ఎంతైతే అంత మేము కట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము, మేము కూడా అక్కడ పెట్టుకుంటామని అక్కడున్న ఎవరైతే సాయి ప్రభు ఆర్ట్స్ సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అయితే అప్పటికే ఎప్పుడైనా సరే సినిమా పోస్టర్ ఉంది కాబట్టి సినిమా పోస్టర్ ఇక్కడ ఉండాలి కాబట్టి ఇంకెక్కడైనా అవకాశం కల్పిస్తాం, ఇక్కడ ఆల్రెడీ ఇచ్చేసామని చెప్పి చెప్పడంతో ఒకసారి అసహనానికి లోనయ్యారు. అయితే దీనికి సంబంధించి పూర్తిగా ఇటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన దేవినేని అవినాష్ కూడా ఇలా ఇలాంటి వివాదాలు కాకుండా, అంటే మేము ఏదైతే పెట్టామో దానికి అనుగుణంగా పెట్టడం కాకుండా సొంతంగా ఏదైనా పెట్టుకోవచ్చు, కానీ ఈ రకంగా ఇబ్బందులు కలిగించేలాగా పెట్టకూడదని ఆయన తమ అభిప్రాయాలను వ్యక్తం చేసిన పరిస్థితి. ఏదేమైనప్పుడు కూడా నిన్న జరిగిన plexy వారికి సంబంధించి అర్ధరాత్రి కూడా పోలీసులు పాపం ఏ మాటకి ఆ మాట అక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూశారు. దాంట్లో పోలీసులు తప్పేమీ లేదు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే పోలీసులు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి వచ్చారు తప్ప ఇతరత్ర వేరే అంశాలు కాదు. ఇంకోటి ఏంటంటే అనుమతి ఉంటే ఎవరైనా కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. అనుమతి లేదు కాబట్టే ఇలాంటి వివాదాలు వస్తున్నాయన్న నేపథ్యంలో తొలగించినట్టుగా అయితే మాత్రం పోలీసుల నుంచి వచ్చిన సమాచారం. ఏదేమైనప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఈ plexy వార్లు అయితే విజయవాడలో జోరుగా సాగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ plexy విషయానికి వద్దాం. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయవాడ సెంట్రల్లో విజయవాడ సెంట్రల్లో ఒక ఒక బ్యానర్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడికి కొత్తగా ఇన్ఛార్జిగా వచ్చిన వెల్లంపల్లి శ్రీనివాస్ని శ్రీనివాస్ని అదేవిధంగా ముఖ్యమంత్రిని, అదేవిధంగా స్థానికంగా ఎవరైతే కార్పొరేటర్ ఉన్నారో కార్పొరేటరు వాళ్ళ ఫోటోలు అన్నీ పెట్టారు. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్న మల్లాది విష్ణు ఫోటో ఆ బ్యానర్లో కనిపించలేదు. ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే ఫోటో లేకుండా ఖచ్చితంగా ఏ బ్యానర్ పెట్టడానికి వీల్లేదనేది ఏ పార్టీలో ఉన్న ప్రోటోకాల్ అది. కానీ మల్లాది విష్ణుకి ఎప్పుడైతే ఇన్ఛార్జ్ బాధ్యతలను తొలగించారో, ఆయన ఇక్కడ పోటీ చేయట్లేదని తెలిసిందో వెంటనే కొంతమంది ఆయన వ్యతిరేకులు, కొంతమంది ఆయన అంటే పడని వారు, కొంతమంది ఇలాంటి బ్యానర్లు ఏర్పాటు చేస్తున్నారంటూ డైరెక్ట్గా వెల్లంపల్లి శ్రీనివాస్ వద్దే కొంతమంది ఎవరైతే మల్లాది విష్ణు అనుచరులు ఉన్నారో, మల్లాది విష్ణు కార్యకర్తలు ఉన్నారో వారందరూ కూడా ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. ఇప్పుడు ప్రస్తుతం మల్లాది విష్ణు గారికి సంబంధించిన వర్గం అంతా సపోర్ట్ ఉంటేనే వెల్లంపల్లి శ్రీనివాసు గెలుపుకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఇలా ఇలాంటి ప్రయత్నాలు చేస్తామని ఉంటే మేము ఎలాగొస్తామంటూ వెల్లంపల్లి వద్ద ఈ ఎవరైతే మల్లాది విష్ణు అనుచరులు ఉన్నారో వీరందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. దీని మీద మల్లాది విష్ణు కార్యాలయం వద్ద మరి వెల్లంపల్లి శ్రీనివాస్ వెళ్ళినప్పుడు ఇలాంటి విషయాలు జరిగినాయి. ప్రస్తుతానికి బ్యానర్లు ఏర్పాటు చేసే విషయంలో కూడా చిన్న చిన్న విషయాలు కూడా ఇప్పుడు ఇబ్బందులు స్టార్ట్ అవుతున్నాయి. ఇలాంటి వాటి మీద ప్రత్యేకంగా పోలీసులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక బ్యానర్ పెట్టినప్పుడు ఖచ్చితంగా దానికి అనుమతి ఉందా లేదా అనేది కూడా విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు ముఖ్యంగా ఎవరైతే లీజుకు తీసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ హెచ్చరికలు జారీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడుతున్నారు వీళ్ళంతా, ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు బ్యానర్లు ఏర్పాటు చేసి. ఇలాంటి వాటి మీద ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది నగరపాలక సంస్థ కమిషనర్ స్వప్నిల్ దినకర్ గారికి. ఎందుకంటే ఇదంతా కార్పొరేషన్ పరిధిలోనే ఉంది. రోడ్ల మీద విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ, ఇటు మనం చూసుకున్నట్టయితే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో బుడమేరు కట్ట ఉంది. కట్ట మీద వరుసగా ఫ్లెక్సీలు పెట్టేస్తున్నారు, రోడ్లు పెట్టేస్తున్నారు. విద్యుత్ శాఖ అధికారులు కూడా స్పందించాలి. విద్యుత్ శాఖ అధికారులు కరెంట్ స్తంభాల మీద కూడా విపరీతమైన బ్యానర్లు పెడుతున్నారు. మరి విద్యుత్ శాఖ అధికారులు కూడా స్పందించాలి ఈ విషయం మీద. ఎందుకంటే ఈ ఆదాయ వనరు, లేదంటే ఒక రేట్ ఫిక్స్ చేసుకోండి, దీనికి సంబంధించి ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలాగా చర్యలు చేసుకోండి, ప్రభుత్వానికి డబ్బులు కట్టించి ఆ తర్వాత ఏర్పాటు చేసుకుంటే పర్వాలేదు. కానీ ఎక్కడ పడితే అక్కడ ఖాళీగా ఉంటే బ్యానర్లు పెడుతున్న నేపథ్యంలో ఇటు ప్రభుత్వ శాఖలన్నీ కూడా సమన్వయంగా పనిచేయాలి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి. ఎందుకంటే ఇలాంటి ఇబ్బందులే వస్తాయి. ఒకరు ఏర్పాటు చేశారు కాబట్టి, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఏర్పాటు చేశారు కాబట్టి వాళ్ళు అనధి అనధికారికంగా పెట్టేసుకుంటారన్న ఫీలింగ్ ప్రతి ఒక్కరిలోనే ఉంటుంది. కానీ నిబంధనలు నిబంధనలే, ఖచ్చితంగా నిబంధనలు పాటించే ముందుకు వెళ్ళాలి ఎవరైనా సరే. అనుమతి లేకుండా అతిక్రమించకూడదు. అనుమతి ఖచ్చితంగా ఉండాలి, ఉంటే ఎవ్వరు క్వశ్చన్ చేయరు. కాబట్టి అనుమతులు తీసుకోవడానికి సంబంధించి ఇటు విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ కావచ్చు, ఇటు పోలీస్ కమిషనర్ కావచ్చు, మరి ట్రాన్స్కో అధికారులు కావచ్చు, వీరందరూ కూడా సమన్వయ కమిటీ లాగా ఒకటి ఏర్పాటు చేసుకొని ఇలాంటి బ్యానర్లు ఫ్లెక్సీలు ఏర్పాటు నేపథ్యంలో ఇటు ఎవరైతే ఆ సంస్థలు ఉన్నాయో, మరి ఆ ఆర్ట్స్కి సంబంధించిన ఏ సంస్థలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా పిలిపించి ఇలాంటి వాటి ఇబ్బందులు రాకుండా వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తే ఇలాంటి plexy వార్లు అనేవి ఉండవు అనేది ప్రజల అభిప్రాయం. ఆ దిశగా పోలీసులు అదేవిధంగా అధికారులు ప్రయాణం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.